శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టక నమస్కారాలు. 19వ తారీఖు 12వ నెల 2025 శుక్రవారం అమావాస్య. ఈ శుక్రవారం అమావాస్య చాలా చాలా శ్రేయస్కరమైన అమావాస్య. ఈ అమావాస్య నాడు ద్వారలక్ష్మి పూజ జరిపిస్తూ ఉంటారు. ద్వారలక్ష్మి అంటే కనుక గోవుపై నుండే లక్ష్మీదేవి. ఆ ద్వారలక్ష్మి పూజ చేయడం ద్వారా గృహం నందు ఆర్థిక ఇబ్బందులు, మనోచంచల స్వభావాలు, గృహంలో అశాంత వాతావరణం అన్నీ పోతాయి. ఎలా చేసుకోవాలి అంటే కనుక ద్వారలక్ష్మి ఫోటో తీసుకొని ఒక ఎర్రని జాకెట్ ముక్క కానీ వస్త్రం కానీ పరిచి దానిపైన 3 గుప్పిళ్ళ బియ్యం పోయాలి. పోసి చిత్రపటాన్ని పెట్టి ఎర్రని పూలతో పూజ జరిపించాలి. సూర్యోదయం మునిపైనా సరే, సూర్యాస్తమించినాకైనా సరే, పొద్దున కానీ సాయంకాలం కానీ మీ అవకాశం బట్టి పూజ జరిపించండి. జరిపించి ఎర్రని పదార్థం స్వీట్ ఏదైనా సరే వండి పెట్టొచ్చు, లేకుంటే కనుక పాయసం పెట్టండి. పాయసం పెట్టేసి ద్వారలక్ష్మి అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం చదివి ఆ అమ్మవారికి ఎర్రని కుంకుమతో కానీ, ఎర్రని అక్షంతలతో కానీ, ఎర్రని పూలతో కానీ పూజా కార్యక్రమం జరిపించండి. జరిపించి రాత్రి 9 తర్వాత గుమ్మం పై భాగంలో పెట్టండి, లోపల భాగంలో. ఇంట్లోకి వస్తారు కదా, బయటకు వెళ్ళేటప్పుడు ఆ చిత్రపటం కనిపించేటట్టు ఒక మూల కొట్టి పెట్టండి. ఇలా ప్రతి అమావాస్య నాడు ద్వారలక్ష్మి పూజ జరిపించడం వల్ల గృహం నందు అశాంతవర వాతావరణం పోతుంది. అంతేకాకుండా ఈ శుక్రవారం రావడం చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. అంతేకాకుండా ఈ రోజున ఎలాంటి కార్యక్రమాలు మొదలుపెట్టినా కూడా అంటే కనుక మీరు గృహం నందు ధనానికి సంబంధించింది, ధాన్యానికి సంబంధించింది ఎలాంటి చేస్తూ ఉన్నా కూడా కొద్దిగా డబ్బులు తీసి పక్కన పెట్టండి. ఆ డబ్బులతోని ఆ ఫస్ట్ ఫస్ట్ ఆ డబ్బులు చెల్లించడం వల్ల మీ గృహం నందు ధనం కానీ ధాన్యం కానీ సమృద్ధి శుద్ధిగా జరుగుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆ లక్ష్మీ ద్వారలక్ష్మి పూజా కార్యక్రమం జరిపించాలని చెప్పేసి మనసావాచ కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రతి అంటే ఇంతకుముందు పెట్టుకున్న చిత్రపటాలు ఉంటాయి కదా, వారు కూడా తీసి ఇలాగే క్రమ పద్ధతిగా పూజ జరిపించండి. రేపు మాత్రం ఖచ్చితంగా జరిపించాలి. ఒకవేళ కనుక ఫస్ట్ ఫస్ట్ పెడుతున్నారంటే కనుక ఖచ్చితంగా ఈ రోజు కానీ రేపు కానీ చిత్రపటాన్ని తెచ్చేసి ఇలా ద్వారలక్ష్మి పూజ ఎలా ఉంటుందంటే కనుక ద్వారం ఉంటుంది కదా, గుమ్మంలోపి అడుగు పెడుతున్నట్టు ఒక కాలు బయట పెడుతున్నట్టు ఉంటుంది ఫోటో. పక్కన ఆవు ఉంటుంది అన్నమాట, అమ్మవారి పక్కన అటు పక్కన ఇటు పక్కన కానీ గ్రీన్ కలర్ శారీ ఉన్న ఫోటో తీసుకోండి. ఖచ్చితంగా గ్రీన్ కలర్ శారీ ఉన్న ఫోటోని పెట్టడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.